ఈ మంత్ ఇరవై తారీఖున ప్రకాశం జిల్లా ఎస్పీ సారు ఏఆర్ దామోదర్ సారు ఆదేశాల మేరకు ఒంగోలు టౌన్ నందు ఆల్ స్పా సెంటర్స్ మీద పదహారు మంది ఆఫీసర్లతో టీంతో రైడ్ చేశామండి. ఆ క్రమంలో ఒంగోలు వన్ టౌన్ కానివ్వండి, తాలూకా కానివ్వండి, రెండు స్టేషన్ల నిమిత్తం ఒక మూడు స్పా సెంటర్ల మీద కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ క్రమంలో సారా స్పా సెంటర్లో ఒక నలుగురు ముద్దాయిల్ని మేము అరెస్ట్ చేశాము. ఆ యొక్క ముద్దాయిల్లో ఒక ముద్దాయి మాటూరు ప్రతాప్ రెడ్డి, సన్ ఆఫ్ బ్రహ్మానంద రెడ్డి, వాళ్ళ నేటివ్ కొరిశపాడండి, కొత్తపట్నం ఏరియాలో రాజుపాలెంలో ఉంటున్నారు. ఆ ముద్దాయి కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్ రాంబాబుని తోసేసి స్పాట్ నుంచి పారిపోయారండి. దాని నిమిత్తం మిగతా ముద్దాయిలు ఆ రోజు మనం కేసు కట్టి కోర్టు హాజరు పెట్టాము. ఆ పారిపోయిన ముద్దాయి సంబంధించి ఆ రోజే సెక్షన్ టూ సిక్స్టీ టూ కింద కేసు నమోదు చేశాము. ఆ యొక్క ముద్దాయి గురించి S P sir special teams form చేసి ముఖ్యంగా నన్ను, మా ఎస్ఐ గారిని, క్రైమ్ పార్టీని స్పెషల్ టీమ్గా ఫామ్ చేసి పంపించారండి. ఆ క్రమంలో ఈరోజు ఆ యొక్క ముద్దాయి మార్టూరు ప్రతాప్ కుమార్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఆ యొక్క సారా స్పా సెంటర్ కేసులో మరియు అతను పారిపోయిన నిమిత్తం అతని మీద కట్టిన case two sixty two B N S మరియు వన్ థర్టీ టూ బిఎన్ఎస్ కింద ఈరోజు కోర్టుకి హాజరుపరుస్తున్నామండి.
ఎక్కడ దొరికింది Sir?
Thank you.
ఎక్కడ దొరికింది?
అతన్ని పట్టుకుంది కర్ణాటక స్టేట్ అండి, పూర్తి దగ్గర పట్టుకున్నారు.